విజయవాడ పశ్చిమ నియోజకవర్గ బిజెపి అభ్యర్థి సుజనా చౌదరిని రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మాజీ స్టాండింగ్ కమిటీ చైర్మన్ దాడి అప్పారావు పిలుపునిచ్చారు. బుధవారం పంజా సెంటర్ దాడి అప్పారావు కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో మైనార్టీ మహిళలను ఉద్దేశించి దాడి అప్పారావు మాట్లాడుతూ రాజ్యసభ సభ్యులుగా 12 సంవత్సరాలు పనిచేసిన సుజనా చౌదరి రాకతో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం రూపురేఖలు మారనున్నాయని అన్నారు. కొంతమంది రాజకీయ పక్షాలు లేనిపోని ఆరోపణలు చేస్తూ కాలం వెల్లబుచ్చుతున్నాయని అన్నారు. ఈ నియోజకవర్గం దిశాదశ మార్చగల నాయకుడు సుజనా చౌదరి అని అన్నారు. కనుక రానున్న ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థిగా సుజనా చౌదరి గుర్తు కమలం పువ్వు మీద, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని చిన్ని గుర్తు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి వీరిద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మైనార్టీ మహిళలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు దాడి జగన్ మరియు బీజేపీ నాయకులు సురేష్ రెడ్డి, కాళ్ల సాంబా, ఇంతియాజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో మైనార్టీ మహిళలు అత్యధికంగా పాల్గొన్నారు.
అమ్మా, మిమ్మల్ని అందరూ కూడా ఈరోజు ఇక్కడ పిలిపించడం గల కారణం ఏంటంటే, గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేలుగా గెలిచి ఎంపీలుగా గెలిచి ముస్లిం మైనారిటీల్లోనే ఎక్కువ భాగంగా మన గతంలో చేసినటువంటి ఎమ్మెల్యేలుగా గెలిచారు. గెలిచినప్పుడు మన దగ్గరికి ఓట్లకు వచ్చినప్పుడు ఆమె సభ్యనే మైనారిటీస్ से आदमी की वोटा डाले तो हम मैं जीतते, जीत को तुम लोग अच्छा काम करते को बोले। कौन भी अभी तक है वो रोज आना, वोट डाल लेना, चले जाना। ఎవరికి మీకు ఈ రోజు వరకు వచ్చి కూడా ఎవరు కూడా మీకు ఎవరు కూడా ఎటువంటి పనులు కూడా అందరితో పాటే జరుగుతున్నాయి, పనులు అందరితో పాటు ఇచ్చే జరుగుతున్నాయి. అందుకని మైనార్టీస్కి ఉన్నటువంటి కోటాల భాగంలో వచ్చేటప్పటికి అందరూ కూడా ఏ ఏ భాగాలు ఏ వివిధ భాగాల్లో ఏదో చూపించుకొని వస్తున్నారు. ఇప్పుడు మేమంతా ఏం చేసామంటే, బీజేపీ అనేది అది ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. ఈయన ఒక గ్రామాన్ని దత్తత తీసుకున్నాడు. ఒక గ్రామాన్ని మన కృష్ణా జిల్లాలో. ఆ గ్రామంలో 2500 ముస్లిమ్స్ కుటుంబాలే ఉన్నాయి ఆ ఏరియాలో. ఆ రోజున ఈయనకి ఓటేస్తానని చెప్పేసి అందరూ ఏమంటే కాదు, వీళ్ళు మతతత్వ పార్టీలు, వీళ్ళు వేయకూడదని చెప్పేసి మనమే చెప్పడం, మేమే చెప్పాలి, మాలాంటి వాళ్ళే చెప్పడం జరిగిందనమాట. కానీ ఆయన దానికి పక్కన పెట్టేసి ఉన్నటువంటి ఆ కుటుంబాలందరూ కూడా అనేక రకాలైన ఇల్లులు సదుపాయాలు చేసి అది మొత్తం సూపర్ సిటీగా తయారు చేశాడు ఈయన. ఈయనే ఇప్పుడు ఇక్కడ విజయవాడ మన నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాడు. నేను మీకు ఈయన గురించి ఎందుకు తెలియజేస్తున్నానంటే, ఈయనకి మనం ఓటేయడం వలన 5 సంవత్సరాలు కూడా ఈయన మనకు మంచి కష్టపడి పనిచేస్తాడు. దాని నిమిత్తం మీకు కరెక్ట్గా మేము ఈయనకి ఓటు వేస్తామని చెప్పి మీరు కానీ మీకు నేను చెప్పేదాని ప్రకారంగా మీరు ఇదవుతే నేను పెద్దలతో మాట్లాడతాను, పెద్దలు కూడా ఇక్కడికి వస్తారు మీతో మాట్లాడడానికి, మీతో మాట్లాడతారు. మీరందరూ కూడా ఒక సమిష్టి నిర్ణయంగా తీసుకొని అప్పారావు గారు చెప్తున్నారు, అప్పారావు గారు చెప్తే మనం నాలుగు ఓటుగా నేస్తే మనకు మంచి జరుగుతుందని చెప్పి మీకు ఒక భావన కలిగితే నాకు మీరంతా కూడా చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి. మీరు చేతులు ఎత్తితే మీరందరూ కూడా చేతులు ఎత్తారనుకో, చేతులు పైకి ఎత్తండి అమ్మా, బాగా చేతులు పైకి ఎత్తితే మీరందరూ కూడా ఈ విషయంలో చౌదరి గారికి మనందరం కూడా అందరం కంప్లీట్ కలిపి ఓట్లు వేసి ఆయన గెలిపించుకుంటే ఆయన ఎమ్మెల్యేగా గెలుస్తాడు. మీకు అందరికీ కూడా మంచి జరగడానికి ఆదర్శం ఉంది, నిదర్శనం ఉంది. ఒక్కొక్క మాట చెప్పి ఇచ్చేయడం నేను దాడి అప్పారావు నేను మాట్లాడుతున్నా, మీ అందరికీ నేను హామీ ఇస్తున్నా. గతంలో నేను ఎంతోమందికి ఇల్లులు రాశాను, రేషన్ కార్డులు ఇప్పించాను, లోన్స్ ఇప్పించాను, మైనారిటీ లోన్లు ఎక్కువగా నేను చేసి పెట్టాను. అదే తీరులో మీ అందరికీ కూడా నేను పనులు చేస్తానని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నా.